హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామన్నమాట. ఈరోజు వచ్చేసి మా చిన్నమ్మాయి బర్త్డే అయిన తర్వాత రోజైతే సండే వచ్చింది కదండి. బర్త్డే అంటే మండే అన్నమాట. మండే అయితే తనకి స్కూల్కి వెళ్తుంది. ఈరోజు యూనిఫామ్ కాకుండా డ్రెస్ అయితే వేసుకుని వెళ్తుంది అనమాట. స్కూల్లో కూడా చాక్లెట్స్ అవి పంచి పెడతానన్నది, అందుకోసమని దానికి రెడీ అయితే చేశాను. దాని అదైతే రెడీ అయ్యి అద్దం ముందు అయితే తిప్పుకుంటుంది అనమాట. ఇప్పుడు స్కూల్కి వెళ్తే బయలుదేరుతున్నామండి ఇద్దరం కలిసి. మా చిన్నమ్మాయి అయితే చాలా హ్యాపీగా ఉంది. బర్త్డే రోజున ఎప్పుడు స్కూల్ సెలవు వస్తుందండి దాన్ని. లాస్ట్ ఇయర్ కూడా అలాగే అయిందన్నమాట. అప్పుడు అప్పుడు కూడా నెక్స్ట్ డేనే పంపాము. ఈ పట్టు కూడా అంతే. పెద్ద అమ్మాయికి అయితే మరీనండి మే నెలలో వస్తుంది అన్నమాట. మే నెలలో కాబట్టి దానికి ఇంకా స్కూల్లో పంచిపెట్టి ఛాన్సే ఉండదు. దానికి ఇష్టం అలాగా స్కూల్లో పంచిపెడతామంటే, కానీ దానికైతే ఛాన్స్ కూడా లేదు. ఇంకా మా చిన్నమ్మాయి అయితే మార్నింగ్ లే మార్నింగ్ లేసింది, బ్రష్ చేసిందండి. చూసారా, బర్త్డే నెక్స్ట్ డే అన్నమాట. ఇదైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మా ఉమా అయితే మా మా పిల్లల కోసం టీషర్ట్లు అయితే బుక్ చేసిందండి మా చెల్లి. నేను ఫ్రాక్ బుక్ చేస్తానంది, వద్దు వాళ్ళ డాడీ ఫ్రాక్స్ కొన్నారన్నారని చెప్పాననేసి ఇదైతే బుక్ చేసిందన్నమాట. ఏజియో యాప్ నుంచి అయితే టీ షర్ట్స్ అయితే బుక్ చేసింది. ఒకరికైతే ఒకరికి కాదండి, ఇద్దరికి చేసిందన్నమాట. ఇద్దరికి వేరే వేరుగా సరుకు మూడు అన్నమాట. ఒకటేమో పెద్ద అమ్మాయిది, ఒకటి మా చిన్న అమ్మాయిది. అందులో మూడు టీషర్ట్లు, ఇందులో మూడు టీషర్ట్లు అన్నమాట. వాళ్ళకి అడిగింది అన్నమాట, మీకు ఏం కావాలంటే ఇవి కావాలని వాళ్ళు అడిగారు అన్నమాట. దానికోసం అయితే వాళ్ళకి ఇవి అయితే బుక్ చేసింది. ఈరోజైతే birthday next do next day అయితే వచ్చినాయి. బర్త్డే రోజునైతే రాలేదు. ఏదైనా ఏంటండి ప్రేమతో ఇచ్చింది, చాలా వాల్యూ కదండి. ఇంకా ఇలా అయితే మా శృతి అయితే ఓపెన్ చేస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారన్నమాట వాళ్ళ చిన్నమ్మ పంపిన గిఫ్ట్ చూసి. మా శృతి అయితే ఆ రోజు చేసేసుకుంది ఆ టీ షర్ట్స్ అయితేని. ఇద్దరికి కొంచెం ఇంచుమించు ఒకే డిజైన్ ఉంటుంది. కలర్స్ కూడా పింక్ కలర్, బ్లాక్ కలరు, దీనికి ఎల్లో వచ్చింది, దీనికి ఏమో స్కై బ్లూ కలర్ అయితే వచ్చిందండి. ఎప్పుడు పిల్లలకి ఏదో ఒకటి చేస్తూ ఉంటుందండి. వాళ్ళకి నచ్చినవన్నీ అడుగుతూ ఉంటే కొంటూ ఉంటుంది అన్నమాట. అది పిల్లల హ్యాపీనెస్ మించి ఇంకేముంటుందండి. వీళ్ళైతే ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయారు అన్నమాట. ఇది నైట్ అయితే స్కూల్ స్కూల్ నుంచి వచ్చాకైతే ఓపెన్ చేసి చూసారండి. ఇప్పుడు రెడీ చేసేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళాలి. ఇంకా ట్యూషన్ కూడా చాక్లెట్ పట్టుకెళ్తానంటుందన్నమాట. నేను సరే అన్నాను. ఇంకా ఇంకా వాళ్ళ హోంవర్క్ అయితే చేయించేసి వాళ్ళు ఇంకా వచ్చిన వెంటనే ఏమిటి స్నాక్స్ అయితే తినిపించేసాను. ఇప్పుడైతే వాళ్ళు ట్యూషన్ కూడా వెళ్ళొచ్చేస్తున్నారు అనమాట. ఇంకా నైట్ అయితే మేము భోజనం చేసేసిన తర్వాత అన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఎలాగో ఉప ఈ చాక్లెట్ ఒకటి టూ ఎయిటీ రూపీస్ అంటండి. ఒక చాక్లెట్ టూ ఎయిటీ రూపీస్, చాలా అంటే చాలా కాస్ట్ కదండి. మనమైతే మామూలుగా కొన్నాము, బర్త్డే గిఫ్ట్ అయితే వచ్చిందన్నమాట. ఇది ఫ్రూట్స్, ఇది సిల్కీ డైరీ మిల్క్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ లోపల ఫ్రూట్స్ తిన్నట్టే ఉన్నదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రెండ్లు అయితే తీసుకొచ్చారన్నమాట వాళ్ళకి చాక్లెట్లు. ఇక్కడ బర్త్డే అయితే ఎక్కువ చాక్లెట్లు ఇస్తారండి. ఎన్ని ఇస్తారో చెప్పలేము, అందరూ చాక్లెట్లే తీసుకొస్తారు మ్యాక్సిమం. ఇంకా గిఫ్ట్స్, ఇంకా చాక్లెట్లు అయితే ఏం తినేస్తామండి. ఇలాంటి పెద్ద అయితే పర్లేదు, చిన్నవి అయితే తినలేం కదా. ఇవి అయితే ఇష్టంగా తినొచ్చు, చాలా బాగుంటుంది. మేము అయితే దాచుకుని రోజుకు ఒకటి అయితే తిన్నామన్నమాట. ఈరోజు అయితే ఇది ఓపెన్ చేస్తున్నాం. యాపిల్ ఇంకా ఆరెంజ్ ఫ్రూట్స్తో వచ్చింది పల్ప్ కేక్ అది. ఇదైతే ఓపెన్ చేసుకున్నాం, మేము ముగ్గురం అయితే తినేసాం. మా చిన్న అమ్మాయికి అయితే అంత నచ్చలేదు దానికి. దీని లోపల అయితే ఫ్రూట్స్ ఇది వచ్చింది కదా, సగం చేసింది చూసారా, లోపల ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. పైనుంచి చాక్లెట్ వచ్చింది, లోపల ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే నాకైతే నచ్చింది. మా చిన్న అమ్మాయికి నచ్చలేదు, మా పెద్ద అమ్మాయికి కూడా నచ్చింది అనమాట. వాళ్ళైతే ఎక్కువ ఇలాంటి చాక్లెట్లు తెస్తే నేను చపాతీలు చేస్తాను కదండి, చపాతీలు నంచుకుని అయితే మధ్యలో అయితే పెట్టేసుకుని చాక్లెట్ చపాతీ రోల్ కింద చేసుకుని అయితే తింటారన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నాకు ఇలాగ రెండు రోజుల తర్వాత ఉపవాసం అనేసి నేనైతే రోజుకోటి చాక్లెట్ ఓపెన్ చేసుకుని నేనైతే తిన్నాను. దసరా వస్తుంది కదండి, అందుకని ఉపవాసం ఉంటున్నాను అనమాట. పుల్లగా ఉందండి చాక్లెట్లు, లోపల ఇవి ఆరెంజ్ ఫ్లేవర్ అవి ఉన్నాయన్నమాట. ఇంకెలాగా రేపు నుంచి దసరా కదండి, ఈరోజు అయితే మేము మార్కెట్కి అయితే వెళ్ళి ఏటమాసం ఇంకా రొయ్యలు అయితే తీసుకొచ్చానమాట. రొయ్యలు అయితే ఫ్రై చేస్తున్నాను, మటన్ కర్రీ అయితే అవుతుంది. ఓ పక్కన అయితే బగారా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రైసు ఇవన్నీ, ఇంకా గోంగూర పచ్చడి ఒకటి వండాలండి. రేపు నుంచి ఎలాగ దసరా కదా, ఈరోజైనా ఇంక ఇష్టమైన ఫుడ్ అనేసి ఇంక ఇలాగ వండానమాట. రే ఇప్పుడు టైం వచ్చి త్రీ అవుతుందండి, బాగా లేట్ అయిపోయింది ఈరోజు వంటకి. మార్కెట్కి వెళ్ళి వచ్చినా కదా, అయినా ఈరోజు హాలిడే అండి వీళ్ళకి స్కూల్కి అయ్యి. స్కూల్కి హాలిడే ఉంటే ఇంకా టిఫిన్ అన్నీ లేట్గా అవుతాయి కాబట్టి పనులు కూడా లేట్ అవుతాయండి. ఇంకా సందాలు అయితే మా భోజనాలు అయితే అయిపోయాక గ్యాస్ అయితే శుభ్రంగా కడిగేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ రేపు నుంచి అలాగా ఉపవాస ఉపవాసం కదా, అయినా ఉపవాసం ఉన్నా లేకపోయినా నేనైతే ఇంక వంట అయిన తర్వాత సందాలు పడుకో సామాన్లు అయితే కడ సింక్లో వేసేసి గ్యాస్ అయితే కడిగేసుకుని సామాన్లు కడిగేసుకుని నీట్గా ఉంచేసుకుంటానండి. మార్నింగ్ క్లీన్గా నీట్గా ఉంటుందన్నమాట.
మీరు ఇంతేనండి. నేనైతే కిచెన్ అయితే మెయిన్ నాకు నీట్గా ఉండాలండి. మిగతా ఏమున్నా లేకపోయినా సరే కిచెన్ అయితే నేను క్లీన్ చేసేసుకుంటాను. ఎంత క్లీన్ చేసినా అయితే బొజ్జింగులు అయితే తగ్గట్లేదండి, కాక్రోచులు అయితే పెరిగిపోతున్నాయి. ఇంకా అక్కడికి స్ప్రేలు తెచ్చారు వాళ్ళ డాడీ, నేనైతే కొడుతున్నాను. అయినా సరే ఎక్కడో చోట ఒకటో రెండో కనిపిస్తూనే ఉంటాయి. కనిపించినప్పుడల్లా చంపేస్తూ ఉంటాను. అయినా సరే మళ్ళీ ఏదో ఏదో మూలన ఎక్కడో చోట ఒకటో రెండో కనిపిస్తూనే ఉంటాయండి. మీకు కూడా ఇంతేనా? దీనికి ఏమైనా చిట్కా ఉంటే చెప్పమని లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి. ఏమైనా చిట్కా ఉంటే చెప్పండి కాక్రోచులు చనిపోవటానికి. ఇంకా మా చిన్నమ్మాయి బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చాలామంది వచ్చారన్నమాట. తనకు నచ్చినట్టు జరిగింది. చా మా చిన్నమ్మాయి అయితే చాలా హ్యాపీ అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీలో ఉన్న వాళ్ళ డాడీ ఫోన్లో ఉన్నాయన్నమాట వీడియోస్. అవి నేను ఇంకో వీడియోలో పెడతాను కంపల్సరీ. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. పిల్లలతో లాస్ట్ బర్త్డే అయిపోయాక డ్యాన్స్ చేశారు, పాటలు అవి పెట్టి చాలా బాగా జరిగిందండి బర్త్డే అయితేని. అది ఎప్పటి నుంచో లెక్కేసుకుంటుందండి దాని బర్త్డే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. ఇప్పుడైతే ఇంకా బర్త్డే అయిపోయింది కదా, ఇంకా అడగట్లేదు, మళ్ళీ నెక్స్ట్ ఇయరే. దాంది వాళ్ళ డాడీది ఒకే నెలలోనండి బర్త్డే. ఇంకా నా మా శృతిది అయితే మే నెలలో, నాదైతే ఫిబ్రవరి అన్నమాట. నేను చాలా గమనించింది ఏంటంటే చాలామంది చిన్నవాళ్ళ బర్త్డే ఇంట్లో పేరెంట్స్ బర్త్డే ఒకే నెలలో వస్తుందండి. నేను చాలామందిని అయితే గమనించాను. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళది వాళ్ళ పేరెంట్స్ది ఎవరిది ఒకరిది ఒకే నెలలో అయితే కలుస్తుందండి కంపల్సరీ. అలాగే మా చిన్న అమ్మాయికి వాళ్ళ డాడీకి అయితే కలిసిందన్నమాట. వాళ్ళ డా వాళ్ళ డాడీ లాగే ఇది కూడా లెఫ్ట్ హ్యాండ్తో అయితే రాస్తుందండి. అన్నీ లెఫ్ట్ హ్యాండ్తో చేస్తుందండి. వాళ్ళ డాడీ కూడా అంతేనండి. మా చిన్నదానికి ఎక్కువ వాళ్ళ డాడీ పోలికలు అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. మా శృతి అయితే వాళ్ళ నానమ్మని అంటారు కూడా వాళ్ళు అయితేనే, వాళ్ళ నానమ్మ పోలికలు వచ్చినాయి అంటారన్నమాట. ఇంకా ఏంటండి వాళ్ళ వెనకాల వాళ్ళు బట్టే వస్తారు కదా పిల్లలు అయితేనే. ఇక్కడ ఇంకా అయితే వాళ్ళు బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇప్పుడైతే మేము రేపు పొద్దున్న నుంచి దసరా అయితే మొదలవుతుంది. అది ఇంకా బాగుంటుందండి. మా చిన్నమ్మాయి అయితే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుందన్నమాట బర్త్డే కోసం అయితే. బర్త్డే అయిపోయింది, ఇంకా ఇప్పుడు దసరా కోసం అయితే వెయిట్ చేస్తుంది. అక్కడ దసరాకి ఇక్కడ చాలా బాగా జరుగుతుందండి. కింద దేవుని ఫోటో, ఇక్కడైతే దేవిని నిలబెట్టరు, వెనకాల పక్కన కొంచెం నిల కొంచెం దూరంలో నిలబెడతారు. మా బిల్డింగ్ కింద అయితే ఫోటో పెట్టి ఇంకా లైటింగ్ అయితే పెట్టేశారు ఫుల్గానే. ఫోటో పెట్టి ఇంకా సందాలప్పుడు పాటలు అయితే పెట్టి డ్యాన్సులు అయితే వేస్తారండి. అది కూడా చూపిస్తాను. గర్భ అయితే ఆడతారు, చాలా బాగా ఆడతారు అన్నమాట.
మేమనే కాదండి, ఇక్కడ ఉన్న అందరూ కూడా వాళ్ళ బిల్డింగ్ల కింద అలాగే పెట్టుకుని, మా బిల్డింగ్ కింద మేము పెట్టుకుని, మా పక్క వాళ్ళ బిల్డింగ్ కింద వాళ్ళు పెట్టుకుని ఇంకా అలాగే చేస్తారన్నమాట. ప్రతి ఒక్క బిల్డింగ్ కింద వాళ్ళు అయితే పెట్టుకుని దేవుణ్ణి డ్యాన్స్లు అయితే వేస్తారండి. చాలా బాగా చేసుకుంటారు ఇక్కడ వాళ్ళు పూజ అయితేనే. ఇక్కడ అదే కాకుండా రోజుకొక రకం బట్టలు అయితే వేసుకుంటారండి. రోజు ఒక కలరు, రోజుకొక కలర్ అని ఉంటుంది అన్నమాట. ఆ కలర్ ప్రకారం వాళ్ళ బట్టలు అయితే వేసుకుని చాలా బాగా చేస్తారు. మా చిన్న అమ్మాయికి అయితే చాలా ఇష్టం. మా కింద అయితే ఇంకా చిన్నపిల్లలే చేస్తారు, కానీ కొన్ని కొంచెం కొంచెం ఎదరైతే పెద్దవాళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి. అది కూడా నేను చూపి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను నాకు ఇదివరకు అయితే నేను ఏం ఉపవాసం ఇంకా పూజ ఏం చేసేదాన్ని కాదు. మా చిన్నమ్మాయికి టూ ఇయర్స్ బ్యాక్ దానికి ఒంట్లో బాగోకపోతే అప్పుడు అనుకున్నాను అనమాట. అది అది కూడా ఇదే టైంలో దసరా టైంలో దానికి బాగోకపోతే అప్పుడు దేవుడికి అయితే అనుకున్నాను అనమాట. అప్పటి నుంచి లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాను, కానీ అప్పుడైతే మా ఇల్లు అనేసి మాకు ఇంకా ఉపవాసం ఉండి ఊరు ఊరుకున్నాను అనమాట. ఈ సంవత్సరం అయితే చేసుకుంటున్నాను. ఇంకా అయితే గ్యాస్ అయితే కడిగేసుకుంటున్నానండి. కడిగేసుకున్నాక మా శృతి ఇంకా అయ్యో వాళ్ళ డాడీ అయితే ఇప్పుడే వచ్చారు, ఇప్పుడే ఫోన్ చేశారన్నమాట. ఇంకా వాళ్ళ డాడీకి అన్నం పెట్టేశాక నేనైతే క్లీన్ చేసి కడిగేసుకుంటున్నాను. ఇప్పుడైతే గ్యాస్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే సామాన్లు అయితే కడుక్కోవాలండి. చాలామంది అనుకుంటారు కదండి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఏముంటుందిలే పని, ఖాళీగా ఉంటారు అనుకుంటారు. కానీ ఇంట్లో పని చేసి చాలా ఎక్కువ కదండి. ఎప్పుడు ఏ పని చేసినా ఎంతో కొంత ఏదో మూలన పని ఉంటానే ఉంటుంది. మార్నింగ్ నుంచి సంధ్యల దాకా చేస్తూనే ఉంటాము. అయినా సరే ఇంకేదో ఒకటి ఉంటుంది కదండి. మగవాళ్ళకి సండే రెస్ట్ అయినా ఉంటుంది, ఆడవాళ్ళకి అయితే సండే ఇంకా ఎక్కువ పనులు అయితే ఎక్కువ అయిపోతాయి పనులు అయితేనే. మాకు నాకైతే సండే లాగా అసలు అనిపించదండి. ఎందుకంటే సండే రోజు మార్నింగ్ లేట్గా లేస్తాము, ఇంకా పొద్దున్నుంచి సంధ్యల దాకా ఏదో పని ఉంటానే ఉంటుంది అనమాట. సండే అయితే నా పని అయితే డబల్ అయిపోతుంది మిగతా రోజుల కంటే కూడాని. వాళ్ళు ఆఫీస్కి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతేనే నాకు కొంచెం మధ్యాహ్నం అయితే టైం దొరుకుతుంది. వాళ్ళ ఇంటికాడ ఉంటే ఆ మధ్యాహ్నం కూడా టైం అస్సలు దొరకదండి. ఏదో పని అయితే పెరుగుతూ పెరుగుతూనే ఉంటుందండి. ఇంకా స్కూల్ నుంచి కూడా ప్రాజెక్ట్ వర్క్లు అయితే చాలా ఉన్నాయండి పిల్లలకి. ఈ వీక్ అంతా ప్రాజెక్ట్ వర్క్లు అండి. రోజుకు ఒక రకం అయితే చెయ్యాలన్నమాట. దానికి మళ్ళీ ఏదోటి కొనాలి, జిరాక్స్ తీయాలి, ప్రింట్అవుట్ తీయించుకురావాలండి. చాలా అంటే ఒక పక్కనే ఇల్లు పని, ఇంకా పిల్లలు స్కూల్ వర్క్ అయితే స్కూల్ వర్క్ ఒకవేళ పిల్లలు చేయకపోయినా అక్కడ టీచర్స్ టీచర్స్ అయితే పేరెంట్స్ని తిడతారండి, దగ్గర నుంచి చేయించాలి కదా అనేసి. ఇంకా ఇవన్నీ చూసుకుంటా రావాలండి. ఒక్కోసారి వాళ్ళు ఏమైనా మర్చిపోతే మళ్ళీ మనకైపోతుందండి. స్కూల్ నుంచి మెసేజ్ వస్తుంది, లేకపోతే ప్రే ప్రిన్సిపాల్ మిస్ అయితే కేకేసి వార్నింగ్ అయితే ఇస్తుందండి. అందుకని అన్ని పనులు చేయవలసి ఉంటుందండి. ఇప్పుడైతే దీపావళికి ట్వంటీ వన్ డేస్ అయితే సెలవులు అయితే ఉంటాయండి స్కూల్లోని. దీపావళి ముందు అయితే ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే యాక్టివిటీస్ అయిపోతాయండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ దాకా యాక్టివిటీస్ అండి. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ పట్టుకెళ్ళాలన్నమాట స్కూల్కి. వన్ వీక్ అయిన తర్వాత ఇంకా ఓరల్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఓరల్ కూడా అన్ని సబ్జెక్ట్స్ అయితే ఓరల్ ఇచ్చుకుంటారు. తర్వాత రైటింగ్ ఇచ్చుకుంటారండి. ఆ తర్వాత దీపా దివాళీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్న తర్వాత హాలిడేస్ అయితే ఇచ్చేస్తారండి ట్వంటీ వన్ డేస్. ఇంకా దీపావళి వస్తుందంటే పనులు ఇంకా డబల్ అయిపోతాయి కదండి. ఇక్కడ వాళ్ళు అయితే మనకి సంక్రాంతికి ఎలా చేసుకుంటాం పిండి వంటలు అలాగైతే చేసుకుంటారన్నమాట. నేనైతే పిల్లలతో ఇంకేం చేస్తానండి, ఇంకా ఆఫీస్ నుంచి చాలా వస్తాయన్నమాట. ఏంటి అవి స్వీట్స్ అని, గిఫ్ట్స్ అని, స్నాక్స్, చాక్లెట్స్ చాలా రకాల. సైట్ కాడ పని కదండి ఇది. ఇంకా కాంట్రాక్టర్స్ అందరూ ఇస్తారు. ఇంకా అన్నీ చాలా రకాలైతే తీసుకొస్తూ ఉంటారన్నమాట. అవన్నీ ముందు ముందు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా గిఫ్ట్స్ అయితే వస్తాయి మాకు. ఇంకా అలాగా పిల్లలు కూడా వాటి కోసం వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట, ఈరోజు ఏం చేస్తాడు డాడీ అనేసి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వస్తాయండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇంకా six three months four months దాకా వచ్చేస్తాయన్నమాట. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకు వస్తాయన్నమాట. చాలా అంటే చాలా ఇస్తారు. ఇంకా వాళ్ళ డాడీ భోజనం కూడా అయిపోయింది. ఇంకా ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, అంతలోకి కొన్ని ఇంకా ఉన్నాయన్నమాట, అవి కూడా కడగాలి. నాకు ఇవన్నీ చేసుకుని పడుకున్నప్పటికీ పదకొండు పన్నెండు అయిపోతుందండి. ఇంకా ఇది అయిపోయాక కూడా నేను పిల్లల్ని కాసేపు అయితే చదివిస్తాను. ఏమైనా టెస్టులు ఉంటాయి కదండి ట్యూషన్లో, స్కూల్లోని, ఆ టెస్టులు కూడా చేయించేస్తాను. చదివించి నేను మళ్ళీ చూడకుండా రాయించుకుని ఓరల్ అయితే ఇచ్చుకుంటాను అనమాట. చాలా అంటే చాలా. దాని దాంతోపాటు నేను ఇంకా శారీస్కి ఇంకా నెక్లెస్ వర్క్ అయితే చేస్తాను కదా, వాళ్ళని చదివించుకుంటా పక్కన కూర్చోబెట్టుకుని నా పనులు కూడా నేను చేసుకుంటానండి. ఇంకా మధ్యలో ఎల్లో అవి కావాలి ఇవి కావాలంటే లెగిసి వాళ్ళ పనులు చేసుకుంటూ నా పనులు చేసుకుంటూ ఇలాగ డే అంతా బిజీ బిజీగా ఉంటుందండి. ఇంకా నేను ఇంకా పిల్లలు చదువు అయిపోయాక అయితే నేను కాసేపు ఫోన్ చూస్తానే పని చేసుకుంటాను అనమాట. ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసు రీల్స్ చూడటం అంటే నాకు చాలా ఇష్టం అండి. అవి కూడా ఫుడ్ రీల్స్ ఎక్కువ చూస్తానండి, తినేవి చూస్తాను, చాలా ఇష్టం అన్నమాట.
ఎక్కువ నాన్ వెజ్ వీడియోస్ అయితే నేను చూస్తాను, ఫుడ్ వీడియోస్. ఇంకా బర్త్డేకి వచ్చిన చాక్లెట్లు అయితే ఇప్పుడైతే ఓపెన్ చేసుకుంటున్నామండి. చెప్పి చెప్పాను కదండి బర్త్డేకి చాలా చాక్లెట్లు వచ్చినాయి అని. అవి కొంచెం కొంచెం అయితే ఆ రోజే చాలా మటుకు పంచిపెట్టేశారు. కానీ ఇంకా చాక్లెట్స్ ఉన్నాయి. అయితే ఓరియో బిస్కెట్ చాక్లెట్ అండి, లోపల ఓరియో ఉంటుందన్నమాట. దీనికోసం అయితే మా పిల్లలిద్దరు కొట్టుకుంటున్నారు, లోపల ఓరియో ఉంటుంది, వాళ్ళకి ఇష్టం కదండి. ఇంకా ఎలాగా రేపు నుంచి నాకు ఉపవాసం అనేసి నైస్ ఇట్లా టేస్ట్ అయితే చేద్దాం అనేసి నేనే ఓపెన్ చేస్తున్నాను. ఓరియో బిస్కెట్ చాక్లెట్ ఎంత తెలియదు కానీ ఇదైతే హండ్రెడ్ రూపీస్ అండి. దాని మీద అయితే రేట్ కనిపించలేదు ఎక్కడుందో. ఇప్పుడైతే ఓపెన్ చేసుకుని తింటున్నామన్నమాట. ఇంకా పిల్లలైతే చాక్లెట్ అంటే మహా ఇష్టమండి మా సుత్తికి, ఇంకా మా చిన్నదానికి కూడా. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నామన్నమాట. అది నాకైతే డైరీ మిల్క్ చాక్లెట్ అయితే నాకు కూడా చాలా ఇష్టమండి. మిగతా ఫైవ్ స్టార్ కిట్ క్యాట్ అన్నా నేనైతే అస్సలు తిన్ను బిస్కెట్స్. ఈ చాక్లెట్ అయితే నేను నేను కూడా తింటాను అనమాట. దీనికైతే త్రీ లేయర్స్ కింద అయితే ప్యాకింగ్ చేశారండి. మా చిన్నమ్మాయికి అయితే మధ్యలో లవ్ సింబల్తో, పింక్ లవ్ సింబల్తో ఒక చాక్లెట్ వస్తుంది కదండి, అదైతే మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట. అదైతే రాలేదు కానీ ఇవి అయితే వచ్చినాయి. ఇవి అయితే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు. మీరు కూడా మాకులాగా డైరీ మిల్క్ ఫేవరెట్స్ అండి. చాలా వీడియోస్ అయితే చూపిస్తారు అవి అందులోంచి ఇవి వస్తున్నాయి అవి వస్తున్నాయని. కొన్ని అన్క్వాలిటీగా ఉంటాయి కదండి. అయితే మట్టుకి చాలా ఫ్రెష్ ఏనండి. ఎక్స్పైర్ డేట్ అవి చూసుకుని తినాలండి ఎవరైనా తినే ముందు. ఎందుకంటే హెల్త్ కేర్ కూడా మంచిది కదండి. హెల్త్ హెల్త్ వైజ్ కూడా చూసుకోవాలి. ముందైతే మీరు ఏం తినినా సరే బయట ప్యాకింగు ముందు ఎక్స్పైర్ డేట్ అయితే చూసుకుని అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఎక్స్పైర్ డేట్ అయినా అస్సలు తినకూడదండి, పాడేయాలన్నమాట. మేమైతే అన్ని డేట్ చూసుకుని అయితే ఓపెన్ చేసుకుని తింటాము. ఇంకా చిన్న ఇంకా చిన్న చాక్లెట్లు అయితే చాలా వచ్చినాయి, చాలా తెచ్చారండి వీళ్ళ డాడీ. ఫైవ్ సిక్స్ ప్యాకెట్స్ అయితే తెచ్చారు. మహా అయితే ఒక్క ప్యాకెట్ కూడా పూర్తి కాలేదండి, మిగతా అయితే అలా మిగిలినమాట. ఒకటైతే జల్లీ చాక్లెట్లు అయితే లో బర్త్డే స్టార్ట్ అవ్వక ముందు అయితేనే ఖతం చేసేసారు. కానీ ఇంకోటి బర్త్డేలో అయితే ఇంకో చాక్లెట్ అయిందన్నమాట. మిగతా అయితే వాళ్ళకి అయితే పంచిపెట్టేసాము. ఇంకా స్కూల్లో కూడా ఉంచామట రెండు ప్యాకెట్లు అయితేనే. మిగతా అయితే పిల్లలకైతే వచ్చిన వాళ్ళందరికీ ఎక్కువ ఎక్కువ ఇచ్చేసాను అనమాట. వాళ్ళే పట్టుకెళ్ళిపోయారు. ఇంకా ఇంకా చిప్స్, కేకు, చాక్లెట్, ఇంకా ఇది దీన్ని ఏమంటారు కచోరీ అండి. కచోరీలు కూడా ఉన్నాయన్నమాట. అవి అయితే నాకైతే ఇష్టం ఉండదు కానీ ఇక్కడ వాళ్ళు ఏ ఫంక్షన్కి అయినా సరే అయ్యే పెడతారండి. నేనైతే అంత ఇష్టం ఉండదు కానీ కొంతమంది తినే వాళ్ళు తింటారు. ఇప్పుడైతే ఒక రకం చాక్లెట్ అయితే టేస్ట్ చూసాం కదండి. ఇప్పుడు ఇంకో రకం ఇంకో చాక్లెట్ అయితే ఇది నార్మల్దేనండి, దీంట్లో ఏముండదు అనమాట. మామూలుగా టేస్ట్ ఇప్పుడు టైం అయితే పదకొండున్నర అవుతుందండి. ఇంకో అరగంట వరకే మాత్రం నేను తినేది, తర్వాత నేను తిన్నమాట. అందుకనేసి అన్ని చాక్లెట్లు అయితే ఓపెన్ చేసి టేస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇంటి పని అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ తినేసి కాసేపు ఇంకా పిల్లలది ఏమైనా హోంవర్క్ కంప్లీట్ అయిందో లేదో చెక్ చేసేసి పడుకుంటామన్నమాట. ఇంకా ఉపవాసాల్లో కూడా నేను ఏం తిన్నానో అవి కూడా చూపిస్తానండి. ఉపవాసాలు అయితే ఓన్లీ ఫ్రూట్స్ని, సాబుదానా కిచడి, ఇంకా సాబుదానా వడ తినొచ్చు. ఇంకా బంగాళదుంపతో చేసినవి అయితే తినొచ్చు అన్నమాట. ఇంకా అలాగే చిప్స్ కూడా మిగిలినాయండి కొన్ని. ఎంత తెచ్చిన బంగాళదుంప చిప్స్ తెచ్చారో అందులో రెండు ప్యాకెట్లు అయితే మిగిలినాయన్నమాట, అవి తినొచ్చు. మీ ఊర్లో నవరాత్రి ఎలా చేసుకుంటారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే హైదరాబాద్లో అయితే బతుకమ్మ పండుగలు చాలా బాగా చేస్తారు కదండి. నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా అయితే చూడలేదు, కానీ వీడియోస్లో టీవీలో చెప్తే మాత్రమే చూసానండి. డైరెక్ట్గా అయితే నేను ఎప్పుడు చూడలేదు. మా చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళామన్నమాట హైదరాబాదు. ట్రైన్ జర్నీ చేసాం కానీ సికింద్రాబాద్ వెళ్తుంది కానీ హైదరాబాద్ అయితే చూసి చాలా సంవత్సరాలు అయిందండి. మా చిన్నప్పుడు ఎప్పుడో చూసామన్నమాట. అక్కడ బతుకమ్మ పండుగ చాలా బాగా చేస్తారంట కదండి. ఆ పువ్వుల డెకరేషను, ఓ రోజుకు ఒక రకం దేవుడికి ప్రసాదం పెడతాం. ఇంకా పాటలు అయితే చాలా బాగుంటాయండి. తెలంగాణ పాటలు అయితే నాకు బాగా ఇష్టం అన్నమాట. చాలా అంటే చాలా నచ్చుతుంది బతుకమ్మ పాటలు. ఇంకా ఈ చాక్లెట్ అయితే తినేసి ఇంకా మేము పడుకోవాలి. చాలా అంటే చాలా అలసిపోయానండి. ఇవాళ పని ఎక్కువైపోయింది అన్నమాట. ఇంకా పనితో పాటు వీళ్ళు ఒకళ్ళు బుర్ర తినేస్తూ ఉంటారు, అది ఇది ఇది అని. మా చిన్న అమ్మాయి అయితే ముందే ఇద్దరు కొట్టుకుంటారండి, ఏడుస్తూ ఉంటారన్నమాట. నాకైతే ఇంకా వీళ్ళతోటే సరిపోతుందండి. మీకు నాకే కాదు ఎవరికైనా అంతే కదండి, పిల్లలతోటే సరిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.